యూరియా కొరత విషయంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా అలసత్వంగా వ్యవహరించడంతోనే తెలంగాణ రాష్ట్రంలో రైతులు యూరియా కోసం పడిగాపులు కాచే పరిస్థితి దాపురించిందని సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన పలు వినాయక మండపాలను ఆయన సందర్శించారు. గణనాథులను దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. మండపాలకు వచ్చిన ఆయనను నిర్వాహకులు శాల్వలతో సత్కరించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గత 2 నెలల క్రితమే యూరియా అవసరాలపై సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారని గుర్తు చేశారు. అయినప్పటికీ తెలంగాణ ప్రభుత్వం చేసిన విన్నపాన్ని కేంద్ర ప్రభుత్వం పట్టించుకోలేదని ఆరోపించారు. యూరియా కొరత ఏర్పడుతుందని కేంద్ర ప్రభుత్వానికి తెలిసినా ప్రధానమంత్రి మోదీ, కేంద్ర మంత్రులు ఎవరూ పట్టించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతు సమస్యలపై సమాధానం చెప్పే దమ్ములేక కేంద్ర మంత్రులు మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నలకు మొహం చాటేస్తున్నారని ఎద్దేవా చేశారు. విఘ్నేశ్వరుడి దయతో రానున్న రోజుల్లో కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి రాష్ట్రంలో తలెత్తిన యూరియా కొరతను తీరుస్తామని హామీ ఇచ్చారు.
తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏదైతే గత 2 నెలల క్రితమే యూరియాకు సంబంధించిన ఇబ్బంది ఉంటుందని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ శాఖ మంత్రిని ఏదైతే కేంద్రంలో ఉన్న ఆ శాఖ మంత్రిని స్వయంగా కలిసి చెప్పడం జరిగింది 2-3 నెలల క్రితం కూడా. అయినా కూడా భవిష్యత్తులో యూరియా కొరత ఉంటుందనే విషయం కేంద్రానికి తెలుసు, ముందే తెలుసు. తెలిసినప్పుడు కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి కానీ భారతీయ జనతా పార్టీ కానీ మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రాష్ట్ర కేంద్ర మంత్రులు కానీ ఎవరు కూడా పట్టించుకోలే. పట్టించుకోకుండా రైతులందరూ ఇబ్బంది పాలై రైతులు అసౌకర్యం గురై అనేక సందర్భంలో కూడా కేంద్ర మంత్రులను డైరెక్ట్గా మీడియా మిత్రులు అడిగినా కూడా ఏం చెప్పాలనో వాళ్ళ దగ్గర జవాబు లేక దాటేస్తాను. ఏదేమైనా ఆ విఘ్నేశ్వర స్వామి దయతో, అమ్మవారి దయతో తప్పకుండా యూరియాకు సంబంధించిన సమస్య ఏదైతుందో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి తప్పకుండా సాధ్యమైనంత వరకు యూరియాకు సంబంధించిన కొరత తీరుస్తారనే విషయాన్ని మంత్రి గారిని అందరికీ కూడా రైతులందరికీ కూడా మనవి చేస్తున్నాం.